ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
తెలుగు రాష్ట్రాలకు భారీ వర్ష సూచన హెచ్చరికను జారీ చేసింది. నవంబర్ 17న మరో అల్పపీడనం ఏర్పడబోతున్నట్లుగా కూడా మనకి breaking news లో సమాచారం అందుతుంది. దీని ప్రభావంతో భారీ వర్షాలు కురిసే ఛాన్స్ కూడా కనిపిస్తుంది. ప్రజలు అప్రమత్తంగా ఉండాలంటూ కూడా హెచ్చరికలు జారీ చేస్తున్నారు అధికారులు. మత్స్యకారులు ఎట్టి పరిస్థితుల్లోనూ సముద్రంలోకి వెళ్లొద్దు అంటూ కూడా హెచ్చరికనైతే ఇస్తున్నారు. ఇప్పటికే చలి తీవ్రతతో జనం ఇప్పటికే వణికిపోతున్న సిచ్యువేషన్స్ కనిపిస్తూ ఉన్నాయి. ఇప్పటికే తెలుగు రాష్ట్రాల్లోని ప్రజలు చలి తీవ్రత ఇబ్బందులు పడుతూ ఉండగా వాతావరణ శాఖ మరో కీలక హెచ్చరికనైతే జారీ చేసింది. బంగాళాఖాతంలో ఏర్పడనున్న అల్పపీడనం కారణంగా తెలుగు రాష్ట్రాల్లో 2 రోజుల పాటు భారీ వర్షాలు కురుస్తాయని కూడా ప్రకటించింది. నవంబర్ 17, 18 తేదీల్లో రాష్ట్ర ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించింది. వాతావరణ శాఖ అధికారుల అంచనా ప్రకారం చూస్తే నవంబర్ 17న ఆగ్నేయ బంగాళాఖాతంలో కొత్త అల్పపీడనం ఏర్పడే అవకాశం కూడా ఉంది. ఇది వేగంగా బలపడి వాయుగుండంగా మారే సూచనలున్నాయని, దీని ప్రభావంతో రాష్ట్ర వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు పడతాయని కూడా చెప్తూ ఉన్నారు. ముఖ్యంగా ఇటు ఉత్తరాంధ్ర, కోస్తా జిల్లాలు, అలాగే రాయలసీమలోని కొన్ని ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు నమోదయ్యే ప్రమాదం ఉందని కూడా హెచ్చరించారు. వర్షాలతో పాటు తీర ప్రాంతాల్లో గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో బలమైన ఈదురుగాలులు వీస్తాయని అధికారులు కూడా చెప్తూ ఉన్నారు. అలాగే సముద్రం అల్లకల్లోలంగా ఉంటుందని, అలలు తీవ్రత కూడా ఎక్కువగా ఉంటుందని కూడా చెప్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే మత్స్యకారులు సముద్రంలో వేటకు వెళ్లొద్దని కూడా స్పష్టమైన ఆదేశాలు అయితే ఇప్పటికే జారీ చేయడం జరిగింది. బంగాళాఖాతంలో వరుసగా ఏర్పడనున్న రెండు అల్పపీడనాల కారణంగా ఆంధ్రప్రదేశ్లో 2 రోజుల పాటు భారీ వర్షాలు కురుస్తాయని కూడా వాతావరణ శాఖ హెచ్చరికలను అయితే జారీ చేస్తూ ఉంది. నవంబర్ 17, 18 తేదీలో రాష్ట్ర ప్రజలు అప్రమత్తంగా ఉండాలి అంటూ కూడా హెచ్చరిస్తూ ఉంది. బంగాళాఖాతంలో వరుసగా ఏర్పడనున్న అల్పపీడనం కారణంగా ఆంధ్రప్రదేశ్లో రానున్న 2 రోజులు కూడా వర్షాలు పడతాయని కూడా హెచ్చరికలను అయితే జారీ చేయడం జరిగింది. ఇది వేగంగా బలపడి వాయుగుండంగా మారే సూచనలున్నాయని, దీని ప్రభావంతో రాష్ట్ర వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు పడతాయని కూడా వెల్లడించారు. ముఖ్యంగా ఉత్తరాంధ్ర, కోస్తా జిల్లాలు, రాయలసీమలోని కొన్ని ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం కనిపిస్తోందని కూడా చెప్తున్నారు. కాగా మోందా తుఫాన్ సృష్టించిన నష్టం నుంచి ఇంకా తేరుకోకముందే మళ్లీ వాతావరణ శాఖ అధికారులు వర్ష సూచనలు అయితే జారీ చేస్తూ ఉన్నారు. వర్షాలతో పాటు తీర ప్రాంతాల్లో గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో బలమైన ఈదురుగాలులు వీస్తాయని కూడా వాతావరణ శాఖ అధికారులు చెప్తూ ఉన్నారు. సముద్రం అల్లకల్లోలంగా ఉంటుందని, అలల తీవ్రత కూడా ఉండే అవకాశం ఉందని కూడా వెల్లడించారు. ఈ క్రమంలో మత్స్యకారులు సముద్రంలో చేపల వేటకు వెళ్లొద్దని స్పష్టమైన సూచనలు జారీ చేసింది. అలాగే ఈ నెల 17వ తేదీ నుండి కూడా డిసెంబర్ 7 వరకు అల్పపీడనం ప్రభావంతో చెన్నైలో కూడా వర్షాలు కురిసే అవకాశం ఉందని కూడా వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. కాగా రాష్ట్రంలో చలి తీవ్రత కూడా పెరిగింది. దీంతో ఏపీపై కూడా ఈ ప్రభావం ఎక్కువగా వర్షాల ప్రభావం కూడా ఉండే అవకాశం కనిపిస్తోందని కూడా చెప్తున్నారు. కాగా రాష్ట్రంలో ఈ క్రమంలో వర్ష సూచనలతో ప్రజల్లో ఒకంత ఆందోళన నెలకొందని కూడా చెప్పుకోవచ్చు.